నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక హంద్రీనీవా సుజల స్రవంతి పథకం అనేది ఈ జిల్లాకు వరంగా మారింది. అంతే స్థాయిలో గడిచిన ప్రభుత్వంలో నీటిపారుదల ప్రాజెక్టులన్నీ కూడా అటకెక్కించేసి ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారు దీన్ని దాదాపు తొంభై శాతం మేర తొంభై తొంభై ఐదు శాతం మేర పూర్తి చేయించినారు. మిగిలిన ఐదు శాతం మేర కూడా ఈ ప్రభుత్వం చోద్యం చూస్తూ ఊరుకుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ రోజున ప్రభుత్వం మారింది. మా వంతు బాధ్యతగా ఈ నియోజకవర్గంలో రైతాంగం ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోనే ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో ఆ పెండింగ్ పనులను పూర్తి చేయాలనే ఆలోచనతోనే కాలువ గట్ల ఎంబడతా నడుస్తూ పోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఇంకా ఓ రెండు రోజుల పాటు పూర్తి స్థాయిలో దీన్ని అవగాహనలోకి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటంటే ఇంకా ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి, ఎక్కడెక్కడ బాటిల్ లెక్స్ ఉన్నాయి, కాలువ వెంబడతా దాదాపు చెట్లు పెరిగిపోయేసి ఒకరోజు ఒకవేళ వచ్చే రోజుల్లో నీళ్ళను వదిలినా దాని వేగాన్ని అడ్డుకునేటువంటి పరిస్థితిలో కాలువ పరిస్థితి ఉంది. దానికి కూడా పీడీ గారిని అడిగేసి డీసిల్టింగ్ ఆఫ్ ట్యాంక్స్ పెట్టమన్నాము. ఎంఎన్ఆర్ఈజీఎస్లో పెట్టేసి దాన్ని క్లియర్ చేయమని చెప్పేసి కూడా అడుగుతాను. అంతే స్థాయిలో కొన్ని చోట్ల ఆక్విడక్ట్లు కూడా పెండింగ్ ఉన్నాయి వర్క్స్, చిన్న చిన్న స్లాబ్ వేయడం ఇటువంటివన్నీ కాంట్రాక్టర్ని వాళ్ళందరినీ సమన్వయపరిచి పూర్తి స్థాయిలో దీన్ని యాక్టివేట్ చేసుకొని ప్రభుత్వం దగ్గర దృష్టి కూడా తీసుకుపోయి ఏదైనా నిధులు లేని చిన్న చిన్న ఉన్నా కూడా దాన్ని కూడా వాళ్ళకి బిల్స్ ఏదైనా కొన్ని ఒక ఐదు కోట్లు ఆరు కోట్లు చిన్న చిన్న బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఒక ప్యాకేజీ చూస్తున్నాం ఇంకా ఫోర్టీన్త్ ప్యాకేజ్, ఈ ఐదు కోట్ల రూపాయల డబ్బులు కూడా విడుదల చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. తద్వారా ఈ ప్రాంతంలో ఏదైతే పట్నము, నాగారెడ్డిపల్లి, అదే రంగా తలుపులకి నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో వాటిని త్వరితగతిన పూర్తి చేస్తాము. వచ్చే ఎండాకాలంలో రైతాంగం నీటికి ఇబ్బ నీటికి ఇబ్బంది లేకుండా, వ్యవసాయానికి నీటికి ఇబ్బంది లేకుండా చూస్తాము. అదే రకంగా తాగునీరు అవసరాలకు కూడా పూర్తి స్థాయిలో యుద్ధ ప్రాతిపదిక మీదే చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాము. ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధినేతకు కానీ ప్రజల పట్ల, ఈ రాష్ట్రం పట్ల, వాళ్ళ జీవితాల పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాల పట్ల వాళ్ళ జీవితంలో మార్పు తీసుకురావాలా, మంచి మార్పు తీసుకురావాలనే ఆలోచన లేకపోతే, చిత్తశుద్ధి లేకపోతే ఏ రకంగా రాష్ట్రము అధోగతి పాలవుతుందో ఈ చిన్న సమస్యలే ఒక ఉదాహరణ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనితీరుకు నిదర్శనంగానే కనపడుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. మారింది ప్రజల కూడా ఆలోచనతోనే, విచక్షణతోనే ఒక మార్పును కోరుకుంటూనే ఈ రాక్షస ప్రభుత్వాన్ని తుదముట్టిస్తూ ఒక మంచి ప్రభుత్వం కావాలా, ప్రజారంజక పరిపాలన ఇచ్చేటువంటి ప్రభుత్వం కావాలా, అభివృద్ధి కాముకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనతోనే మ్యాండేట్ ఇచ్చినారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అభివృద్ధిని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమం తీసుకుపోతారు. మా వంతుగా ఆయన అడుగుజాడల్లోనే మేము కూడా పోతాం. మా నియోజకవర్గాన్ని కూడా అంతే స్థాయిలో అన్ని రకాలుగా అభివృద్ధి స్థా అభివృద్ధి పథంలో నిలుపుతామని చెప్పేసి కూడా తెలియజెప్తాం.
జై కందికుంట.
పెట్టిస్తున్నా.
ఇస్తాం సార్, చేపిస్తాం
ఇది కాదు సమాధానం, that should not be the answer. ప్రొఫెషనల్గా ఆన్సర్ చేయండి. ఈ టైంకి నేను మొదలు పెట్టిస్తాను, ఈ టైంకి క్లోజ్ చేస్తాను.
కొంచెం కొంచెం వెనక్కి పెట్టు.
ఒక రోజు పని సార్ అది.
అంతే చూడు, అంతే.
ఇప్పుడు ఏ- నువ్వు శ్రీరామకృష్ణతో మాట్లాడి చేసేకైతుందా, లేదంటే నువ్వు డైరెక్ట్ వేరే ఏమైనా
లేదంటే సార్తోనే చెప్పించో
శివరాం
ఇష్యూస్ ఉన్నాయా?
లేకుంటే
సార్ వస్తున్నారు సార్, మిమ్మల్ని కలుస్తారు సార్.
వచ్చేది అది అది సెకండరీ. నువ్వు first when are going to start the work అనేది సార్ చెప్పడం. ఎప్పుడు చేయగలవు, నీ చేత అవుతుందా, లేదు అంటే ఇంక పై లెవెల్కి పోతుంది నెక్స్ట్ ఇష్యూ.
నేను ఇన్ఫార్మ్ చేసి చెప్తాను సార్, సార్కి ఇన్ఫార్మ్ చేస్తాను.
ఏం కాదమ్మా, we are answerable to them. వాళ్ళందరూ మనం జవాబు చెప్పాలా, ఏం తమాష కాదు. వాళ్ళందరూ వాళ్ళందరూ ఆశలు ఇవి. మా నాయన ఇచ్చినాడు, ఇదేమన్నా వాళ్ళు ఇచ్చింటే వచ్చింటది మనకి. ఇది
పది సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం.
సార్,
ఎప్పుడు చేయిస్తారు?
చేపిస్తాం సార్.
ఏంది కన్ మీకున్న కన్స్ట్రెంట్ ఏంది?
మాకు కాంట్రాక్ట్లో ఉండాలి సార్, వీళ్ళు వస్తేనే చేసి చేస్తాను.
వాళ్ళు వచ్చేనంటే రాకుండా పోతే వేరే వాళ్ళతోనే చేయించాలి కదా మీరు. ఒక రోజు పని అని చెప్తున్నారు వాళ్ళు. లేమెన్ లాంగ్వేజ్లో, they don't know the engineering language, layman లాంగ్వేజ్లో చెప్తున్నారు రోజు పని.
అంటే ఒకరోజు ఒక రోజుతో అయితే ఎప్పుడో చేసేవాళ్ళు, అది టైం పడుతుంది.
కొద్ది పెద్దగా బాగా దాన్ని బాగా స్ట్రెంథనింగ్ చేసుకోవాలి సార్. అది బాగుంది సార్.
బండ్ స్ట్రెంగ్తనింగ్ చేస్తారు.
మనం చేసుకోవాలి సార్. అది ఫస్ట్ ఈ వాటర్ క్లోజ్ చేయడం, అది
బండ్ స్ట్రెంగ్తనింగ్లో ఎంఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ కూడా పెట్టుకుంటారు కదా మీరు. కన్వర్జెన్స్ ఎందుకు పెట్టుకోరు? అది ఎన్ఆర్ఈజిఎస్ కూడా బండ్ స్ట్రెంగ్తనింగ్, క్యాస్కేడింగ్ ఆఫ్ ట్యాంక్స్కి, డీసిల్టింగ్ ఆఫ్ ట్యాంక్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో. మీరు దాన్నైనా కన్వర్జెన్స్ తీసుకొని మీ దగ్గర డబ్బులు లేకపోతే అయినా పెట్టి చేయించేసేయండి, మళ్ళీ బిల్ చేసుకోండి.
దాంట్లో పెట్టిస్తాం సార్, పెట్టిస్తాం.
పెట్టించి చేయించేసరికి మీరు పెట్టి శాంక్షన్ తీసుకుని నిలబడుతుంది. వర్క్ చేయించేసేయండి, మొదలు పెట్టించేసేయండి. ఏదో దాంట్లో మీరు అకామిడేట్ చేసుకునే శక్తి మనకు లేకపోతే ప్రాజెక్టులు ఎట్లా కంప్లీట్ అవుతాయి?
సార్ చెప్తాను.
ఇప్పుడు మా దాంట్లో మాకేం ఫండ్స్ అయితే ఏం లేవు సార్ ఇప్పుడు దీంట్లోకి.
ఫండ్స్ లేవు కానీ మరి మీరు వాడేసినారు కదా అప్పుడే ఆల్రెడీ.
చేసి ఆ బ్రిడ్జ్ చేసినారు సార్, ఇప్పుడు వాటర్ తీసుకోవడానికి వాడు
దాని బిల్స్ కూడా అయిపోయి ఉంటాయి. బిల్స్ కూడా అయిపోయి ఉంటాయి, నాకు తెలుసు, వాళ్ళ పరిస్థితి తెలుసు. బిల్స్ కూడా వాడేసి ఉంటారు అప్పుడే దాన్ని. అట్లా వదిలేసిపోతారు అంతే. End of the day the public are the loser, public is the loser. ఎవరు ఎవరు జవాబుదారు మా దీనికి?
మేము చేసిస్తాం కదా సార్, త్రీ డేస్లో రెస్పాన్సిబిలిటీ తీసుకుని చేస్తాం
మంచిగా దీనికి దీనికి
ఈరోజు మండే, ఎప్పుడు మొదలు పెడతారు?
సార్. స్టార్ట్ చేస్తాం.
ఇదిగో
మీ నం మీ నెంబర్ ఇవ్వండి.
ఉండు, ఉండు.
సార్ మాట్లాడతాను.
నువ్వు బేస్తవారం నాడు సాయంత్రం నాకు ఫోన్ చేయి, వర్క్ చేసిన స్టార్ట్ చేసినా లేదా చెప్పు.
ఓకేనా? ఓకే.